నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. తాజాగా కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డులను ప్రకటించడం జరిగింది. అందులో మన తెలుగు వారైన చిరంజీవి గారికి అండ్ వెంకయ్యనాయుడు గారికి కూడా అవార్డు వచ్చింది. చాలా సంతోషం. అయితే తాజాగా మా ఇంతకు ముందు ఎప్పటి నుంచో వినిపిస్తున్న మాట ఏంటంటే ఎన్టీఆర్ గారికి, పివి నరసింహరావు గారికి భారతరత్న ఇవ్వాలని చాలా మంది ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తున్నారు. ఆ అంశం మళ్ళీ కొత్తగా ఈ రోజు తెరపైకి వచ్చింది. దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు సీనియర్ అనలిస్ట్ Adusumilli Srinivasarao గారు. ఇప్పుడు ఆయన వివరాలు తెలుసుకుందాం. నమస్తే sir, welcome to Manam T V.
నమస్కారం. నమస్కారం అండి. నమస్కారం.
చెప్పండి, పద్మ అవార్డులు అయితే వచ్చాయి మన చిరంజీవి గారికి అండ్ వెంకయ్యనాయుడు గారికి, చాలా సంతోషం, తెలుగు జాతి గర్వించదగ్గ విషయం. అయితే మనకి ఎప్పటి నుంచో వినిపిస్తున్న పేరు ఏంటంటే ఎన్టీఆర్ ఎన్టీ రామారావు గారికి అండ్ మన పివి నరసింహరావు గారికి ఎప్పటి నుంచో భారతరత్న ఇవ్వాలని చాలా మంది డిమాండ్ చేయడం జరిగింది. అది ఎప్పటికప్పుడు చర్చనీయాంశం అవడం, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. అర్హత ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ప్రకటించలేదు వాళ్ళకి భారతరత్న అనే వాదన వినిపిస్తోంది. అదే మన రీసెంట్ గా చూసుకుంటే మన బీహార్ మాజీ సీఎం కర్పూరి ఠాకూర్ గారు కూడా భారతరత్న ఇచ్చారు. మరి ఎందుకు అర్హత ఉన్నా మన వాళ్ళకి ఇవ్వట్లేదు అని చాలా మంది డౌట్. ఇది దీన్ని మీరు ఏమంటారు, దీనికి ఎందుకు కారణం?
అంటే ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు వాళ్ళంతా బిజినెస్ టైప్లో చూస్తున్నారండి వాళ్ళు. బిజినెస్ అంటే వస్తువు అమ్మి లాభం గడించడమే కాదు, రాజకీయంలో కూడా మనం ఏం చేస్తే దానివల్ల ఏం ప్రయోజనం ఉంటుంది అనేటువంటి బిజినెస్ కూడా ఉంటుంది. అలాగే మోడీ గారు డెఫినెట్గా ఇలాంటి విషయాలు అంత బిజినెస్ అయింది
అంటే ఇది రాజకీయ కోణం అంటారా?
ఖచ్చితంగా. అనుమానం ఏముందో, వాళ్ళు అసలు వాళ్ళు గట్టిగా తుమ్మితే కూడా రాజకీయ కోణమే.
అంటే మరి అవార్డ్స్ లో ఉండకూడదు కదా ఇలాంటి, ఇది దేశ అత్యున్నత అవార్డు కదా.
ఎందుకో మీరు ఏమండి అలా ఉండకూడదంటే ప్రధానమంత్రి ఎంత హుందాగా ఉండాలి, గడ్డాలు పెంచుకుని ఇలా దండాలు పెట్టుకుంటా ఊరికో వేషం వేయొచ్చా? ఇప్పుడు ఇందిరాగాంధీ గారు ఉన్నారు, నాకు తెలిసినప్పటి నుంచి ఒకలాగే కనపడింది ఆవిడ. మొరార్జీ దేశాయ్ గారు, వాజ్పేయి గారు, గుజ్రాల్ గారు, మన్నెనమగ దేవేగౌడ, పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు, వీళ్ళు ఎవరన్నా రాజీవ్ గాంధీ ఎవరన్నా అలా కనిపించారు అందంగా హుందాగా. ఈయన అలా కనపట్లేదు అంటే వాళ్ళు కోపం వచ్చేది బీజేపీ వాళ్ళు, బాబు మీరు కూడా బీజేపీ ఏంటి మీ డ్రెస్ గట్రా చూస్తుంటే
అయ్యయ్యో లేదు లేదు.
వాళ్ళు కోపం వస్తుంది సాధారణంగా. కానీ మరి ఆ హుందాతనం అది కనపడితే ఆ పార్టీ కూడా మారిపోయింది, ఇదివరకు పార్టీలో లేదు. అలాగంటే తిడతారు కానీ వాళ్ళు.
అంటే ఈ అవార్డులన్నీ ప్రకటించడానికి వెనక రాజకీయ కారణాలు ఉన్నాయంట.
ఖచ్చితంగా ఖచ్చితంగా అనుమానం ఉందండి. ఇప్పుడు చిరంజీవి గారికి ప్రకటించారు, చిరంజీవి గారికి అర్హత ఉందా లేదా అని పక్కన పెడితే వాళ్ళకి ఏదో ప్రయోజనం లేకుండా చేయరు. అంతకుముందే చేయొచ్చు కదా, చిరంజీవి గారికి అనేక మందికి ఇచ్చారు, మోహన్ బాబు గారికి ఇచ్చేసినప్పుడు చిరంజీవికి ఇస్తానికి ఏముందండి అనే కదా.
అంటే ఇంతకు ముందు చిరంజీవి గారికి మన రెండు పద్మ అవార్డ్స్ వచ్చాయండి, పద్మశ్రీ గాని పద్మభూషణ్ వచ్చాయి, తాజాగా పద్మ విభూషణ్
ఇప్పుడు ఇచ్చారు. ఇంకా ఇంకో రేపు భారతరత్న కూడా ఇవ్వచ్చు, ఏముంది,
వచ్చేస్తాయి.
ఏదన్నా ఇవ్వచ్చు.
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే బీహారు రేపు ఎన్నికలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ వరకు ఏం చేశారు, చిరంజీవి గారు ఇప్పుడు పెట్టుకుంటే వాళ్ళ ప్రభావం ఎంతో కొంత ఉంటుంది వాళ్ళ పార్టీకి. అలాగే బీహార్లో కర్పూరి ఠాకూర్ గారికి భారతరత్న ఇస్తాం వల్ల అక్కడ కొంచెం లైన్లో పెట్టుకోవచ్చు. అంటే సాఫ్ట్ కార్నర్ ఒక, అంటే దానివల్లే గెలిచి గెలవకపోవచ్చు, సరే వాళ్ళ మనోభావాలను గుర్తించాడు గౌరవించాడు అనేటువంటి భావన అక్కడ ప్రజలకు ఏర్పడుతుంది.
ఎస్.
కర్పూరి ఠాకూర్ గారి అభిమానులు ఈయన పట్ల కొంచెం సానుకూలంగా మారడానికి అవకాశం.
ఓకే.
అలాగే ఎన్టీ రామారావు గారు రేపు మాపో ఎప్పుడో వాళ్ళు కొంచెం ఎడ్జ్లోకి వచ్చినప్పుడు ఇస్తారేమో.
ఓ అప్పుడు
బీజేపీకి ఇక్కడ వాళ్ళ బీజేపీగా ఇక్కడ స్థానం లేదు, కానీ మెల్లమెల్లగా ఒక పదేళ్ల తర్వాత దానికి స్టెప్లు పునాది వేసుకుంటూ పోతూ ఉంటారు వాళ్ళు.
ఎస్.
లేకపోతే రెండు వేల ఇరవై తొమ్మిదికో లేకపోతే ఆ తర్వాత వచ్చే ఎన్నికలకో వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు. అందులో క్రమంగా ఇప్పుడు ప్రస్తుతానికి చిరంజీవి గారికి ఇచ్చారు. మళ్ళా క్యాస్ట్ పోలరైజేషన్ బ్యాలెన్స్ చేసుకోవడానికి వెంకయ్యనాయుడు గారికి కూడా ఇచ్చారు. అయితే వాళ్ళకి అర్హత ఉందా లేదంటే డెఫినెట్గా అర్హులే వాళ్ళు, they deserves it.
ఓకే, అర్హులు అర్హులు.
Venkaiah Naidu గారు స్థానిక నాయకుడిగా, విద్యార్థి విద్యార్థి నాయకుడిగా అంచెలంచెలుగా ఎదిగి ఈ దేశంలోనే ఈ ప్రపంచంలో అతిపెద్ద పార్టీకి అధ్యక్షుడిగా పనిచేశాడు, జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు, ఉపరాష్ట్రపతిగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు. ఇక ఆయన what not everything ఆ పార్టీలో. ఒక ప్రధానమంత్రి అవ్వలేదు అంతే. ఆయన ఆ పార్టీని ఇప్పుడు ఇప్పుడున్న ప్రధానమంత్రి గారు వీళ్ళ వెనకాల భుజం నుంచి వంగుని చూసేవాడు కాబట్టి నేను పట్టురారా అంటే పట్టుకొచ్చేస్తాను. ఇప్పుడు మీకు అసిస్టెంట్లు ఉన్నారు కాకుండా మీరు ఏ సినిమాలో హీరోయిన్కి యాక్ట్ చేస్తున్నారు అనుకోండి, ఇలా కనుక పక్కన మా గ్లాస్ పట్టుకొచ్చిస్తారు మీకు. అలాగా ఆయన అందించేవారు. ఇవాళ ఆయన ప్రధానమంత్రి ఎప్పుడు ఆయన అదృష్టం అదృష్టమే. ఆ స్టేజ్కి వెళ్ళిన తర్వాత అదృష్టం కూడా కలిసి రావాలి. కాబట్టి ఆయన అర్హత బ్రహ్మాండమైన అర్హుడే. చిరంజీవి గారు మాత్రం, నేను చిరంజీవి గారు ఎందుకంటే మాకు, నేను ఆయన మొదటి సినిమా పునాదిరాళ్ళు మా ప్రాంతంలో తీశారు. మా రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలోను, మేము బోర్న్ బాటప్ రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతాలు మాయి. అక్కడ దోసకాయలపల్లి అంటే మా పక్క గ్రామం. అందులో మనూరు బాండాలు సినిమా తీశారు. దాదాపు ముప్పై రోజుల పైన చిరంజీవి గారిని రోజు చూస్తూ ఉండేవాళ్ళు.
Yes, okay.
కాబట్టి అప్పుడే అనుకున్నాం ఆయన పెద్ద హీరో అవుతాడు బాబు అని, ఆయన బాగా యాక్ట్ చేసేవాడు కాబట్టి. అప్పుడు మిగతా వాళ్ళందరూ నిలబడి పాటలు పాడుతుంటే ఈయన ఎగిరి గొంతులేసేవాడు. అంటే అప్పుడు హీరోలు గుంజ పాతేసినట్టు గుంజ, అప్పుడు కట్టరాట అంటారు కదా, గుంజ పందిరి గుంజలా పాతేసినట్టు నిలబడి పాటలు పాడేవారు అప్పట్లో. ఈయన డ్యాన్సులు గేన్సులు ఫైట్లు ఎగిరి ఎగిరి తినేస్తూ ఉండేవాడు. ఇవన్నీ చూస్తుంటే ఈయన చాలా పెద్ద హీరో అయిపోతాడు, బాగా పైకి వస్తాడు అనుకునేవాళ్ళు మేము. అలాగే నా అంచెలంచె కష్టపడ్డాడు, గుర్తునే రాదు కదా, అదృష్టం కాదు అది. కష్టపడ్డాడు, చాలా కష్టపడ్డాడు. అనేక ఆటుపోట్లు సినిమా ఫీల్డ్లో పెద్దగా బ్యాక్గ్రౌండ్ లేకుండా ఎదగాలనుకుంటే ఏ రంగంలోనే కష్టమే, సినిమా ఫీల్డ్లో ఇంకా కష్టం. ఎందుకంటే అక్కడ డైరెక్టర్లకంతా ఒక రకమైన ఈగోతోటి ఉంటారు వాళ్ళు. సూట్ కేసులు మొయ్యాలి, డైరెక్టర్ల కింద డైరెక్టర్ అవ్వాలంటే అసిస్టెంట్ డైరెక్టర్ సూట్ కేసు మొయ్యాలి. చిన్న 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 హీరో అనేది చాలా హీనంగా చూస్తారు, చాలా దారుణంగా ప్రొడక్షన్ వాళ్ళు కూడా పట్టించుకుంటారు.
ఓకే.
ఇలాంటివన్నీ దాటుకుని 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 ఇవాళ ఆయన మెగాస్టార్ అయిపోయాడు అంటే డెఫినెట్గా పెద్ద లాంగ్ జర్నీ. ఆ జర్నీ అనేటువంటి ఆ సక్సెస్ఫుల్ జర్నీలో మరి ఆయన అనేక మైలురాళ్ళు దాటాడు.
యా, అది కూడా కరెక్టే, చిరంజీవి గారికి ఇవ్వడం సమంజసమే. అయితే మరి ఎన్టీఆర్ గారు, మన సీనియర్ ఎన్టీఆర్ గారు, అసలు మనకి అందరికీ ఆయన ఏంటి ముద్దుగా అన్నగారు అని పిలుచుకుంటాం. ఆయన ఏ పాత్ర వేసినా అందులో అట్లా ఇమిడిపోయినట్టుగా ఉండే, ఏ పని చేసినా సక్సెస్ఫుల్ పర్సనాలిటీ ఎన్టీఆర్ గారిది. ఐదర్ ఆ సినిమాల్లో చేసిన మూడు వందల దగ్గర దగ్గర మూడు వందల సినిమాలు చేశారు. అది చేసినా ఏ వేషం వేసినా ఆయనకు సెట్ అయిపోయేది, ఏది చేసినా హిట్టే ఆయన. నెక్స్ట్ రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి వచ్చి పార్టీ పెట్టి, స్వతంత్ర పార్టీ పెట్టి సీఎంగా చాలా ఇయర్స్ చేశారు. మరి ఇంత చేసి ప్రజాసేవ చేశారు, సినిమాల్లో అభిమానాన్ని అందరి దగ్గర పొందారు, ప్రజాసేవ చేశారు, అన్ని ఆయన ఉన్నంత వరకు చాలా సక్సెస్ఫుల్ పర్సన్. మరి ఎందుకు ఇవ్వలేదంటారు? ఇంతవరకు ఇవ్వకపోవడం కారణం చాలా రోజుల నుంచి వింటున్నాం మనం.
ఇప్పుడు మనం ఎందుకు ఇచ్చారు, వాళ్ళ అర్హత ఉందా లేదా చెప్పగలం. ఎందుకు ఇవ్వలేదు అనే దానికి మన సమాధానం ఏముంటుందండి? ఇప్పుడు ఇంకొక ఐదు ఆరు ఏళ్ళు పోయిన తర్వాత కంగనా రనౌత్కి వచ్చేస్తే కూడా ఆశ్చర్యపోకలేదు.
ఓకే, అదే అంటే ఇంత
అప్పుడు మనం ఆవిడ ఆవిడ రాకూడదు అని అంటాం సరిపోం కదా మనం.
రాకూడదని కాదు,
ఇప్పుడు ఆవిడ రింగులు రింగులు జుట్టు ఉంది కాబట్టి ఇచ్చామంటారు.
అయ్యయ్యో అంటే మరి అలా చూసుకున్నా పోనీ సరే పక్కన పెడితే, మరి పివి నరసింహరావు గారు ఎంత గొప్ప నేత అండి, అప్పట్లో ఎంత నడిపించారు,
కాదు కదండి, అదేనండి. ఇప్పుడు పివి నరసింహ పివి నరసింహరావు గారిని మించిన దక్షిణాదికి సంబంధించిన నాయకుడు ఉన్నాడు, ఒక లెజెండ్.
ఒక లెజెండ్. ఎస్,
ఆయన బహుభాషా కోవిదుడు మాత్రమే కాదు, అపర చాణక్యుడు, నిలకడగా ఉన్నవాడు, నిబద్ధత ఉన్నవాడు, స్థిమితంగా ఉండగలిగినవాడు. అసలు ఆయన మానవతావాది అంతే సింపుల్గా.
అన్ని
అన్నిటికీ మించి మన తెలుగువాడు.
తెలుగు తెలుగు వాళ్ళు కాబట్టి
ఇప్పుడు ఎన్టీ రామారావు గారైనా ఇప్పుడు వీళ్ళందరూ లెజెండ్స్ అండి. డెఫినెట్గా ఇదేనండి దక్షిణాదికి కొంచెం వివక్ష ఉంటుంది.
ఓకే, వివక్ష అంటారు.
అలాగంటే మరి వీళ్ళకి ఇచ్చారు కదా అంటారు. వాళ్ళకి ఇచ్చినా సరే ఇంకా చాలదు,
అంటే మనపై తెలుగు ప్రజ తెలుగు వాళ్ళపై అవార్డులలో కూడా వివక్ష ఉంటుందంటారా?
అన్నిట్లో వివక్ష ఉంటుంది. మన సినిమాలు బాగా తీసినా కానీ పట్టించుకోరు. ఇప్పుడు సినిమా, ఇప్పుడు మొన్న ఏదో సినిమా వచ్చింది, ఆ సినిమాని తొక్కేద్దామని చూశారు అక్కడ, ఏదో చిన్న సినిమా అని. అయినా సరే ఆ సినిమా ఆడింది. ఆ సినిమాలో ఇప్పుడు అన్ని విధాలా మన చిన్న చూపు చూస్తారు వాళ్ళు. అందుకనే మోహన్ బాబు ఎలాంటోడైనా కానీ ఓ మాట చెప్పాడు సినిమాలో డైలాగ్, హీనంగా చూడకు ఘోరంగా దెబ్బతింటామని. వాళ్ళు అలాగే మడతగాజా మనమే పెడుతున్నాం వాళ్ళకి, నార్త్ వాళ్ళకి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మనల్ని హీనంగా చూసినప్పుడు ఈ దేశమంతా గెలిపించినప్పుడు మనం ఓడించాం, ఈ దేశం అంతా ఓడించినప్పుడు మనం గెలిపించాం. అలాగే వాళ్ళకి భిన్నంగా మన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాం. రేపో మాపో ఎన్టీ రామారావు గారు కూడా ఇస్తారు, ఏముంది, ఈయన కాబట్టి కూడా ఇస్తారు.
అదే ఎప్పటి నుంచో వినిపిస్తుంది మనకేం కొత్తగా వినిపించిన వాదన కాదు అది.
అంటే మీకు ఇక్కడ ఎవ వీళ్ళందరూ కోరుతున్నారు, కుటుంబ సభ్యులు కూడా అడుగుతున్నారు ఇమ్మని.
ఎస్, ఎప్పటి నుంచో
వాళ్ళ అమ్మాయి పురంధరేశ్వరి గారు బీజేపీలోనే ఉంది, ఆవిడ కూడా అడుగుతుంది ఎన్టీఆర్కి భారతరత్న కావాలని. అలాగే టీడీపీ వాళ్ళు కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎప్పుడో సరైన టైం చూసుకుని ఇస్తారేమో, అది కూడా ఇస్తారేమో. పివి నరసింహరావు గారికి అయితే కాంగ్రెస్ వ్యక్తి కాబట్టి ఆలోచిస్తున్నారు. కానీ మరి ప్రణబ్ ముఖర్జీ వాళ్ళకి బాగానే చేశారు కదా.
గొప్ప నేత కదండి. పార్టీ ఏదైనా మన పివి నరసింహరావు గారు స్వతంత్రం వచ్చిన తర్వాత
ఇప్పుడు వాళ్ళందరికీ ఇచ్చారు, వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి వాళ్ళకి పురస్కారాలు ఇచ్చారు కాబట్టి మరి ఈయనకి ఇవ్వాలి. ఎక్కడో ఏదో బ్రేక్ ఉంది, వాళ్ళకి బుద్ధి పుట్టినప్పుడు ఇస్తారు. ఇది ఏమైనా ఇష్టరాజ్యం అయిపోయిందండి.
నిజంగా
రాజకీయం అంటారు మొత్తం.
రాజకీయంలో ఇలాగా వ్యత్యాసాలు వివక్ష లేకుండా వ్యవహరించే వాళ్ళు అరుదైపోయారు. ఇది వాళ్ళకేం సులభ, వాళ్ళకేం కలిసి వస్తుంది, వాళ్ళకేమైనా లాభం ఉంటుందా లేదా అనుకుని వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు రాజమౌళి వాళ్ళ నాన్నగారికి వాళ్ళకి ఏదో రాజ్యసభ ఏదో ఇచ్చినట్టున్నారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళతో ఏదో పని చేయించుకుంటారు. ఒక మంచి సినిమా తీసేవా ఎమోషనల్గా ఉండేది, ఓట్లన్నీ దెబ్బదెబ్బని పడిపోవాలి అలాంటిది చెప్తారు చెప్తారు పని, ఇలాంటి పనులు చేస్తారు వాళ్ళు. ఇప్పుడు ఆవిడ అలాగే ఎవరు కంగనా రనౌత్ కూడా చూడండి, వాళ్ళు ఫుల్ సెక్యూరిటీ చూసారా, ఎంత జెడ్ ప్లస్ why plus ఇచ్చేసారు వాళ్ళు సెక్యూరిటీ. రేపు మాపు భారతరత్న ఇచ్చేస్తే కూడా మీరు ఏమనుకోకూడదు. అంచేత ఇప్పుడు ప్రస్తుతం మోడీ గారు ఏం చేసినా మీరు జై జై అనకపోతే మిమ్మల్ని తిడతారు.
అంటే మీరు దేశ అత్యున్నత పురస్కారాలన్నిటికీ రాజకీయం చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
రాజకీయం చేయకూడదండి. మీరు ఎంత మంచి వాళ్ళు పాపం రాజకీయం చేయకూడదు, అలాగ ఉండకూడదు, ఇలా ఉండకూడదు అంటున్నారు. వాళ్ళు అలాగే ఉంటారు.
అయ్యో
మీకు నువ్వు నాకు నచ్చావు సినిమా చూసారా, నేను అలాంటి పింకీ అంటాడు. అలాంటి వాళ్ళు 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 అలాగే ఉంటారు. మీరు మీరు దాని గురించి ఫీల్ అవ్వకూడదు.
అయ్యో కాక
ఏ అవార్డులైనా ఏమైనా ఇప్పుడు
ప్రతిదీ రాజకీయ కోణంలోనే వెళ్ళిపోతుంది.
ఆ లైన్లోనే పోతారు వాళ్ళు. ఇప్పుడు విమర్శలు వస్తే విమర్శ చేయాలంటే నేను చిరంజీవికే ఇవ్వాలా, ఇంకొకరు ఎవరు లేరా, అలాంటి విమర్శలు వస్తాయి. మనం ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిద్దాం. నేను చిరంజీవి గారికి ఎందుకు ఇవ్వకూడదు, ఆయనకి అన్ని అర్హతలు ఉన్నాయి, అలాగ అలాగ అనుకోవాలన్నమాట.
ఆఫ్ కోర్స్ ఉన్నాయి.
ఇప్పుడు వెంకయ్యనాయుడు గారికి ఆయనకి ఎందుకు ఇవ్వకూడదు, ఆయన అన్ని అర్హతలు ఉన్నాయి. సరే రామారావు గారికి వాళ్ళకి భారతరత్న ఇవ్వలేదు కాదు, వాళ్ళు కూడా ఇస్తే బాగుంటుందని ఆశాభావం, ఇచ్చే వరకు వెయిట్ చేయడం.
అంతే అండి, ఇంకే
అంతకు మించి మనం వాళ్ళని ఏమంటాం లేదండి. ఒకవేళ ఒకవేళ మనం ఏమైనా అన్నా విమర్శలు వచ్చినా కానీ పట్టించుకునే రకం కాదు,
అదేలేండి.
వాళ్ళు ఏం పట్టించుకోరు.
ఓకే అండి, ఏది ఏమైనా తెలుగు ప్రజలందరైతే నిజంగా మన ఎన్టీఆర్ గారికి, పివి నరసింహరావు గారికి భారతరత్న ఇవ్వాలని కోరుకుంటున్నారు. ఇస్తే మాత్రం చాలా సంతోషం. ఏది జరుగుతుందనేది చూద్దాం. Thank you so much.
నమస్కారం.